దేవుని సేవకులు రఘుయేలు గారి కుమారుల యొక్క భూస్థాపిత కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ఈరోజు చాలా విచారకరం. ఓకే, సేవకుడు ఇద్దరు పిల్లలను కోల్పోవటం సర్వస్వం కోల్పోయినట్టుగా అయింది. మరి ఈరోజు అలాంటి పరిస్థితుల్లో సేవకుని ఓదార్చడానికి వందల మంది సేవకులు ఈ స్థలంలోనికి హాజరయ్యారు. వేల మంది విశ్వాసులు కూడా, సంఘ సభ్యులు, క్రైస్తవ సమాజం అంతా కదిలి వచ్చింది. మరి ఆ కుటుంబం ఆదరణ ఓదార్పు కొరకు మీరందరూ ప్రార్థన చేయాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. సర్వశక్తి యొక్క దేవుని సన్నిధిలో ఎవరు ఏ పరిస్థితిలోనైనా ఏ సందర్భంలో ఆయన పిలుచుకుంటాడో ఎవరికి తెలియదు. కానీ ఈరోజు మరి ఒకేసారి ఇద్దరు పిల్లలని కోల్పోయిన తల్లిదండ్రులుగా, సేవకుడిగా చాలా బాధకరం. మరి వారిని ఓదార్చటం ఎవరి తరం కాదు. మరి అలాంటిది ఈరోజు ఎంతమంది సేవకులు, ప్రజా సమూహం ఈ స్థలానికి రావడం జరిగింది. కాబట్టి ఇద్దరు దేహాలు ఒకేసారి రెండు బాక్సుల్లో వస్తూ ఉన్నారు. కాబట్టి సరే గమనించండి, ఇద్దరిని ఒక తండ్రి పాతి పెట్టడం అసంభవం. కానీ తప్పదు. ఆయన పిలిచాడు కాబట్టి పిలువబడిన పిలుపు గొప్పది కనుక మరి ఈరోజు రెండు పక్కల రెండు మృతదేహాల యొక్క బాక్సులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మన జ్ఞాపకం ప్రజలందరూ కన్నీరు మున్నీరుగా అయిపోతున్నారు. మరి ఈరోజు ఇలాంటి పరిస్థితి ఏ సేవకుడికి ఏ మనిషికి రాకూడదు. కాబట్టి దయచేసి సేవకులకు కానీ సమాజం కానీ అందరు గుర్తు చేసుకోవాలి. కాబట్టి దేవుని పిల్లలమైన మనం అందరం కూడా ఒకటి గుర్తు చేసుకోవాలి. వాక్యమై ఉన్న దేవుడు గొప్పవాడు, కానీ ఇలాంటి భారీ నష్టం ఎవరికి రాకూడదు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని పిల్లలమైన మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకొని ఆ కుటుంబం ఆదరణ ఓదార్పు కొరకు మనమందరం ప్రార్థన చేయాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. ఒక్కొక్క బాక్స్గా కిందకు దింపుతా ఉన్నారు. కాబట్టి నాన్న ఆ చెప్పులు ఎలాగిచ్చేవా? ఓకే, ఒకసారి పక్కన లైవ్ ఇస్తున్నాను, పక్కన ఒక్కసారి నాన్న. బాధాకరం. పెద్ద చిన్న అనే విధానాల్లో విడదీయడం జరుగుతూ ఉంది. అసలు ఏ విధంగా వర్ణించాలో వివరించాలో అర్థం కాని పరిస్థితి, ఏం చెప్పాలో తెలియలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో వారి ముఖాలు చూడడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. రెండు బాడీలు డీకంపోజ్ అయిపోయినవి. మరి కన్న తల్లి తండ్రి అంత వర్ణాతీతం, వారి యొక్క వేదన, సంఘం వర్ణాతీతం. ఎంతో చక్కటి పరిచర్య సంఘంలో చేసి
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ భూస్థాపిత కార్యక్రమానికి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో వందనాలు తెలియపరుస్తున్నాం.
మైక్ తెచ్చుకుంటుందండి.
దయచేసి ఒక్క మాట వినండి, ఒక్క మాట. మరి ఈ సమయంలో దైవజనులు మరి ఎన్సిసి కాకినాడ
ఒకసారి లైవ్ ఇస్తున్నాను. నాకిస్తారా
అధ్యక్షులు మోసా అబ్రహం గారు చిన్న ప్రార్థన చేస్తారు.
అయ్యారు? ఇక్కడే ఉన్నాను. ప్రార్థించు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మంచి తండ్రి, మీ ప్రశస్తమైన నామాన్ని వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈరోజు ఈ భూస్థాపిత కార్యక్రమంలో ఇలా పాల్గొంటామని మేము భావించలేదు, కానీ నీ పిలుపు గొప్పది కనుక తండ్రి, ఎవరైనా దేనినైనా విడిచిపెట్టి రావాల్సిందే. కానీ భయంకరమైన ఈ ఘోరమైన ఆ వేదనకరమైన ఇద్దరు తల్లిదండ్రులను మా దైవజనులు మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారిని మీరే ఓదార్చమని ప్రార్థిస్తూ ప్రభువా, ఈ కార్యక్రమం ఘనముగా మహిమకరముగా దీవెనకరంగా స్థలంలో జరిపించమని ప్రార్థిస్తూ ప్రభువా, ఈ మరణం ప్రతి ఒక్క మనిషికి ఒక గుణపాఠమని, లేకపోతే వెళ్ళవలసిన స్థలానికి వెళ్ళాలని నిరీక్షణ అందరికీ కలుగు చేయమని యేసునామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ప్రియులారా, అదే రకంగా మరి ఈ సమయంలో జగన్నాథపురం పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు అయిన జాన్ ప్రసాద్ గారు దేవుని యొక్క వాక్యం చదవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు.
మైక్ తీసుకురాలి, మెగాఫోన్ తీసుకురాలదా?
జాన్ ప్రసాద్ గారు ఉన్నారు.
జేపీఎఫ్ ప్రెసిడెంట్ గారు జాన్ ప్రసాద్ గారు వచ్చి ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము మొదటి నుండి 7వ వచనం వరకు చదువుతారు.
అయ్యా, సమయం లేదు కాబట్టి నేను ఒకే వచనం చదువుతున్నాను. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనం. మొన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ వాని దయచేసిన దేవుని యొద్దకి మరలా పోవును.
మరి వాక్యం చదివించిన మరి వినిపించిన దైవజనులకు వందనాలు. అలాగే ఈ సమయంలో మన జేపీఎఫ్ ఫౌండర్ గారు యేసుపాదయ్య గారు రెండు మాటలు చెప్తారు. కొంచెం అందరికి రండి గారు.
టైం లేదు అయ్యగారు.
దినాన్ని ఈ యవ్వన బిడ్డల యొక్క ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నాము.
మెగాఫోన్ తెచ్చుకుంటే బాగుండు, ఇంత పెద్ద కార్యక్రమం చేసి.
మనకు నిరీక్షణ ఉంది. యేసు మళ్ళా మధ్యాకాశం వస్తారు, మనకంటే ముందుగా సమాధి తెరవబడతాయి అన్న నమ్మకంతోనే భద్రంగా మనం సమాధి చేస్తున్నాము. ఇది చూసి వారందరికీ కనుక మన్నుకు మన్నుగా చేస్తున్నాము. ఆత్మీయ కనుక మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ చేతితో మొట్టమొదటి
స్తోత్రం. ఒక్క నిమిషం అండి అయ్యారు, మీరు చేశారు కదా, చెప్పారు, రెండు మాటలు చెప్పేశారు కదా. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. మరి మన పాస్టర్ అగేల్ గారి చర్చిలో ఆరాధన, ఆదివారం ఆరాధన ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు మొదటి ఆరాధన, అంతే ఒకటే ఆరాధన అండి. కాకినాడలో జరుగుతుంది ఒకే ఆరాధన. నెక్స్ట్ అక్కడ మంజేరులో కూడా కంటిన్యూగా ఆరాధన జరుగుతుంది, కంటిన్యూగా జరుగుతాయండి. అదే విధంగా జూన్ నెల 5వ తారీఖున ఆదరణ కూటం ఉంది. మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాం, దయచేసి అందరూ కూడా మరి ఇది జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి, మంచి వాతావరణం కొరకు. ఏమండి, ఓకే, టైం ఉదయం 9:30కే మొదలవుద్దండి. 9, 9:30 కల్లా మీరు సిద్ధపడాలని మనం చేస్తున్నాం.
ప్రార్థన.
అలాగే దైవజనులు ఉన్నారు, మన జోసెఫ్ అయ్య గారు ఆఖరి ప్రార్థన చేస్తారు.
ప్రేమగల మా తండ్రి,
ఆశీర్వాదం మన జేసుపాదం అయ్య గారు ఇస్తారు.
గొప్ప దేవుడు ప్రభువా, మన్ను అనేది వెనుకటి వలనే మంటికి చేరును, ఆత్మ దేవుని వద్దకు చేరిన వాగ్దానాన్ని బట్టి, మృతులు తిరిగి లేస్తారన్న వాగ్దానాన్ని బట్టి ఈ యొక్క నాయన ఇద్దరు కుమారులను మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభువా, మీరు ఎంతవరకు సహాయం చేశారు, కుటుంబాన్ని సంఘాన్ని ధైర్యపరిచి మీరే రాబోయే దినాల్లో నీ కృపను వారికి తోడుగుంచండి. ఇక్కడ మా అందరికీ ఇది ఒక హెచ్చరిక నాయన. ప్రభా, మేమందరం కూడా ఒకరోజు చనిపోతామని, మేము ఈ లోకంలో ఉంటుండగానే నీతో నడవాలని, మేము నీలో జీవించాలని మాకు నువ్వు కోరుకుంటున్నావు. కనుక నాయన, ఆ ఎత్తబడే సంఘంలో ఒక చక్కని ఆత్మీయ జీవితం ప్రతి ఒక్కరూ పొందుకునేలాగిన మీరు కృప దయచేయమని కోరుతూ యేసునామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధ సహవాసం మనకి సమకూరి నడిపించును గాక.
అలాగే యెరూషలేము నుండి వారి ఫ్రెండ్స్ తీసుకొచ్చారండి ఇవి మట్టి, నూనె ఇవన్నీ కూడా, ఒలివ్ ఆయిల్ కూడా. బాబా అలాగే ఉండి
వేసిన వారు, మట్టి వేసిన వారు వెనక్కి వచ్చేయండి, అప్పుడు మిగతా వాళ్ళు వేస్తారు.
ఏమండి, మట్టి వేసిన వారు వెనక్కి వచ్చేయండి, మిగతా వారు వచ్చి వేస్తారండి.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ కార్యక్రమం అయిపోయింది కనుక మట్టి వేసేవారు వేస్తారు. వెళ్ళడానికి ఒక దారి ఇవ్వండి, వెళ్ళడానికి దారి ఇవ్వండి. మట్టి వేసేసి వెళ్ళిపోవడానికి దారి ఇవ్వండి.
చివరి ముగింపు జరుగుతూ ఉంది. అందరూ వచ్చిన వాళ్ళందరూ మట్టి పోస్తూ వాళ్ళు వీడ్కోలు పలుకుతా ఉన్నారు. మరి ఈరోజు దేవుని పిల్లలమైన మనమందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎంతటి వారమైనా, ఎప్పటి వారమైనా, ఎలాంటి వారమైనా, ఎన్ని ఉన్నా లేకపోయినా చివరికి అందరి గతి కూడా ఇదే. బట్టి ఆలోచించాలి, యథార్థంగా నమ్మకంగా బ్రతకడం నేర్చుకుంటే మంచిదని తెలియజేస్తున్న ఈ సమాధి కార్యక్రమంలో మరి ఈరోజు మరి ప్రతి ఒక్కరూ ఎంతో చక్కటి పరిచర్యకు తండ్రికి చేదోడు వాదోడుగా ఒక సోషల్ మీడియా పరంగా కానీ లేక వీడియో ఎడిటింగ్లో కానీ అనేకులకు సహకారులుగా ఉంటూ తండ్రిని ప్రోత్సహించి సమాజంలో నుంచి సంఘంలో ఉన్న వ్యక్తిని రఘుజీలు గారిని సమాజంలో తీసుకొచ్చారు. ఈరోజు ఇలాంటి పరిచర్యలో వారు ఒక పరిచర్యలో కోల్పోవటం కాకుండా తండ్రి కుమారుల ప్రేమను కోల్పోయి, తల్లి కుమారుని ప్రేమను కోల్పోయి వేదనకరమైన పరిస్థితులు వారు ఉన్నారు. మరి ఎంత బాధాకరం, అసలు ఏ విధంగా చెప్పాలో అర్థం కావటం లేదు. బాధాకరమైన సందర్భంలో ఆ కార్యక్రమంలో నేను చాలా ఇలాంటి కార్యక్రమాలకి లైవ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంత ఘోరంగా మరి చాలా ఇబ్బంది అనిపిస్తుంది, మాట్లాడలేకపోతున్నాం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకుని కుటుంబాన్ని కొరకు, ఈ సేవకుడి యొక్క కుటుంబం కొరకు అందరూ ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం.
పైన పెడతా, దాన్ని పెట్టి లేకపోతే
కొంచెం లైవ్ ఇస్తున్నాను, లైవ్ ఇస్తున్నాను.
పెడుతుగా. వేసుకోవచ్చు.
లైవ్ ఇస్తున్నాను.
ఫోటో మీద వేయకండి.
అయ్యో,
ఫోటో మీద వేయకండి.
ఫోటో మీద వేయకండి అన్న, ఫోటో మీద వేయకండి అన్న.
ఆ ఫోటో మీద వేయకండి అన్న, చెప్తున్నాను కదా నా తెలుగులో.
అది కూడా చూడండి సరిగ్గా అన్న, క్రాంతి కూడా సరిగ్గా చూడు, క్రాంతి కూడా.
ఎవరిని ఓదార్చలేకపోతున్నారు ఎవరును. చాలా ఘోరం. సంఘము, స్నేహము, పరిచయం లేని వారు కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి. మరి ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రాకూడదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. లైవ్ ఇస్తున్నాను.
ఫోటోల మీద వేయకండి అమ్మా, ఫోటోల మీద వేయకండి, ఫోటోల మీద వేయకండి, ఫోటోల మీద వేయకండి, ఫోటోల మీద వేయకండి, కాలు దగ్గర వేయండి అమ్మా, ఫోటోల మీద వేయకండి,
ఫోటోలు కొట్టారు.
అబాబాబాబా.
ఫోటోల మీద వేయకండి. ఎవర్రా ఫోటోల మీద వేస్తున్నా చెప్తున్నాను కదరా తెలుగులోని.
వేసేసి వెళ్ళిపోమాను, వేసేసి వెళ్ళిపోమాను.
మీడియమా
స్నేహితులు వేదనకరమైన పరిస్థితి, సంఘము వేదనకరమైన పరిస్థితి, క్రైస్తవ సమాజం వేదనకరమైన పరిస్థితి. లైవ్ ఇస్తున్నాను.
అమ్మా వేసి వెళ్ళండి, ఖాళీ చేయండి.
ఇది ఘోరం. లైవ్ ఇస్తున్నాను బ్రదర్.
చాలా మనం లైవ్ ఆగుతుంది.
లైవ్ ఇస్తున్నాను. ఇదే చాలా మంది చూస్తున్నారు, చూస్తారు. మళ్ళీ
కింద పెట్లు పెట్లు.
ఫోటోల మీద వేస్తున్నారన్నమాట, అందుకని తుడుస్తున్నాను.
అన్న మొక్కల మీద వేయకండి అన్న. మరి
పారతో మట్టి అలా వేయడం జరుగుతుంది.
అలా
సేవకులు, స్నేహితులు, సంఘము, పరిచయం లేనివారు ఈ యొక్క చివరి ముగింపు అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. ఊహించలేని పరిస్థితి. చాలామంది వేదన భరించలేని
అన్నా వేసి వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా వేసేయండి. అన్నా మట్టి వేసి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇచ్చేయమను.
అమ్మ మట్టి వేసి వాళ్ళు ఎవరైనా ఉంటారు రండి తల్లి ఇటు పక్క.
సార్ కొంచెం లైవ్ ఇస్తున్నా.
తమ్ముడు మొఖం చూడు ఒకసారి. ఇది కూడా అన్న ఒకసారి లేకండి అన్న.
సార్ సరే వెనక్కి రండి.
ఇంకా ఇంకా ఉన్నారు కదండి. సరే లాగమంటారా?
ఒక్క నిమిషం ఉండండి. అవునండి, అవును అవునండి, అవును. కొంచెం ఒకసారి ఉండండి. వెళ్ళండి.
ఉన్నారా
ఉన్నారు ఉన్నారు. అటు నుంచి లైవ్ ఇస్తాను సార్.
బా అని అప్పుడే
అమ్మ అందరూ వేసినట్టేనా మట్టి?
ఇది పట్టుకుని ఇలా పెట్టుకో, ఇలా పట్టుకున్నాను నేను లైవ్ ఇస్తున్నాను, లైవ్ ఇస్తున్నాను.
అమ్మ మీరు అందరూ వేసారా కుర్రోళ్ళు? మరి దిగండి రండి. మట్టి అయిన వాళ్ళు ఎవరు ఉంటారు రండి, మట్టి వేయండి.
బాబీ ఎత్తారే బాబీ
మా కుర్రోళ్ళు రండి రే బాబీ, ఎక్కి రండి.
అదే రజనీ బాగా కొడతాను, నేను కొడతాను పారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అంత
అమ్మ అందరూ వేసారా మట్టి?
అవును.
లాగుతారండి, కుర్రలు లాగుతారండి.
నేను కాళ్ళ మధ్యలో లాక్కా
లాగుతారండి.
మాకేం అలవాటు లేదు.
చివరి ముగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది.
కాలు మధ్యలో లాక్కూడదు సీను సీను సీను,
మరి సరే సరే వెళ్ళి
కాలు మధ్యలో లాక్కూడదు.
మధ్యలో అన్నారు
అలా ఒక్కోసారి ఖాళీ
అంటే అలా కదమ్మా. రా రాయిసి రండి చేద్దాం.
దైవజనులు రఘుయేలు గారి యొక్క కుటుంబం కొరకు, ఆశ్రమ గారు, పాస్టర్ గారి కొరకు తప్పనిసరిగా మీరు ప్రార్థించండి. ఎందుకంటే వారిని సెన్స్లెస్ అయిపోయారు వాళ్ళు. వారిని ఓదార్చడానికి వారు ఏ విధంగా స్పందిస్తున్నారు ఎవరికి తెలియట్లేదు.
మట్టి వేసిన వాళ్ళు అందరూ మట్టి వేయకపోతే బేగా రావాలంట.
ఓ లెవెల్గా లాగండి.
ఎందుకంటే యవ్వన కాలంలో ఇద్దరిని ఒకేసారి పోగొట్టుకుని ఒకేసారి పక్క పక్కలే తల్లిదండ్రుల మంచం మీద పడుకున్న బిడ్డలు పక్క పక్కలే కూర్చొని భోంచేసిన వారు ఇప్పుడు పక్క పక్కనే సమాధిలో కూడా ఒకే స్థలంలో పక్క పక్కనే పెట్టాలని వాళ్ళ నాన్నగారి కోరిక మేరకు ఈ కార్యక్రమంలో పక్కన చేశారు.
అరే లెవెల్గా లాగండి.
ఒకటే పని కాబట్టి దయచేసి ఆ కుటుంబం కొరకు ప్రార్థన
ఈ మరే ఈ పక్క ఇది లాగండి ఇద్దరు.
అది ఆ పక్కన అలా వేస్తారు రే ఇలాగా దత్తు అది ఆఫ్ చేయి ఫస్ట్ కుర్రడు సర్దుడు అయిపోయిన వెళ్ళరా.
ప్రభుపేట మనం చేస్తున్నాం. ఛార్జ్ డౌన్ అవుతుంది, మొబైల్ నేను స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడే ప్రార్థించాల్సింది ప్రభుపేట మనం చేస్తున్నాను.
సరే నువ్వు కాల్ కింద అమ్మా.